హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా రోజుల తర్వాత డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. నేను అమ్మవారి ఇంటి దగ్గర వచ్చేసరికి 10:30, పడుకునేసరికి 11 అలా అయింది. ఇంకా పొద్దున్నే ఉప్మా చేసేద్దాంలే, త్వరగా అయిపోతుంది అనుకున్నాను. ఈ లోపు మా వారైతే నైట్ ఎక్కడికో దాబాకి వెళ్ళి పుల్కాలు తీసుకొచ్చారంట, అవి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. సర్లే కదా అని చెప్పి ఇంకా వాటినే వేడి చేసేద్దాము, మళ్ళీ ఉప్మా ఎందుకులే ఇవి ఉండిపోతాయని చెప్పి ఇంకా వాటినే పెనం మీద కొంచెం వేడి చేసేస్తున్నాను. ఒక్కొక్క ప్యాకెట్లో 10 అలా ఉన్నాయండి. ఈ సిల్వర్ కవర్లోనే ఉన్నాయి కాబట్టి మరీ అంత కూల్గా ఏం అయిపోలేదు. పెనం మీద ఒక్కొక్కటి కాల్చేయకంటే కూడా ఒక 4 వేసేసి మనం టర్న్ చేసేటప్పుడు ఇలా మార్చుకుంటే సరిపోతుంది. ఒక 2 రౌండ్స్ తిప్పామంటే మొత్తం 4 ఒకేసారి కాల్చేసుకోవచ్చు. జస్ట్ వేడి చేసుకోవడమే కాబట్టి నేను ఇంక ఇలాగే చేసేస్తున్నాను. మనం చపాతీ అయినా సరే సేమ్ ఇదే ప్రాసెస్ వేడి చేసుకోవడానికి ఎప్పుడైనా చేసుకుంటే యూజ్ అవుతుందని చెప్తున్నాను అంతే. ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. సో చాలా స్మూత్ ఉంటాయి ఈ పుల్కాలు. పిండిలో వాళ్ళు ఏమేసి కలుపుతారో తెలియదు కానీ ఇంకా వేడి చేసేసాను. ఇంకా కర్రీ అయితే కాజు కర్రీ ఇచ్చారనమాట. కర్రీ అంతా కాజుయే ఉంది, టేస్ట్ కూడా బాగుందిలేండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా వామ్ రైస్ చేశాను. ఈరోజు పెద్ద ఓపిక లేదు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా క్లిప్స్కి అయితే కొంచెం పెయింట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ టిక్ టాక్ పిన్స్ అందరం జనరల్గా యూస్ చేస్తూ ఉంటాము. అవి యూజ్ చేయడానికి బాగానే ఉంటాయి కానీ పైన బ్లాక్గా ఉన్న పొర ఊడిపోతే మరీ వైట్గా అసలు బాగా ఊపెట్టుకోవడానికి మళ్ళీ కొత్తవి కొనేస్తూ ఉంటాము. అలాగే ఒక 3-4 అయితే అట్టలు ఉంటాయి కదా, ఒక్కొక్క దానికి 10, 20 వస్తాయి. అలా కొనేసాను నేను కూడా. కానీ ఇలాగ పైన పెయింట్ పోయినవి చాలా ఉన్నాయి. సర్లే కదా అని చెప్పి పెయింట్ చేద్దాం అనుకున్నాను ఈరోజు. సో పిల్లలది అయితే వాటర్ పెయింట్ ఉంటుంది కదా, సో వాటర్ పెయింట్ బ్రష్ కూడా ఉంది. సర్లే కొంచెం వేసేద్దాము, అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ట్రై చేశాను అంతే. వాటర్ పెయింట్ జనరల్గా అయితే వాటర్లో పెట్టేసరికి మొత్తం వచ్చేస్తుంది. మనం ఈ క్లిప్స్ని అయితే వాటర్లో పడేయం కాబట్టి చెరిగిపోదు అనుకుంటున్నాను నేను. సర్లే కదని చెప్పి ఇంకా క్లిప్స్ అన్నిటికీ ఇలా పెయింట్ అయితే వేసేసాను. ఇంకా చాలా ఇలా పడేసాము పెయింట్ పోయినవి, బాగోట్లేదు పెట్టుకుంటే అని చెప్పి. కానీ ఇలా పెయింట్ చేస్తే బాగున్నాయి. కొన్నిటికి ట్రై చేద్దాము, బాగుంటే తర్వాత ఇంకొన్ని వేద్దాంలే అని చెప్పి కొన్ని మాత్రం తీసుకున్నాను ప్రజెంట్ అయితే. సో అలా ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను అనమాట. ఇంకా కింద పెట్టామంటే మళ్ళీ పెయింట్ అంతా అవుతుంది కదా అని చెప్పి ఇలా ఒక అట్ట మీద కానీ లేదంటే ఒక పేపర్ మీద కానీ పెట్టేసుకుంటే ఇంకా ఫ్లోర్కి అంటుకోవు. మళ్ళీ ఫ్లోర్కి అంటుకున్నా మళ్ళీ తుడుచుకోవాలి, డబల్ పని మనకి. సో ఇంకా అలా డ్రై చేసేసుకుంటే అలా ఉన్నవి ఇలా అయ్యాయి అనమాట. సో ఏదో చిన్న చిన్నవి అన్నీ చేయలేం కానీ మనం కొన్ని చేసుకోవచ్చు కదా. సో ఏదో ఐడియా వచ్చింది అప్పటికప్పుడు ఇంకా వేసేసుకున్నాను పెయింట్ అయితే. ఇంకా ఊరు నుంచి వచ్చినప్పుడు అయితే అత్త చలిమిడి ఇచ్చారు కదా అమ్మకి, ఆ చలిమిడి 2 కేజీలు ఇచ్చారనమాట. చాలా ఎక్కువ ఉందని చెప్పి అమ్మ మళ్ళీ నాకు అందులో కొంచెం ఇచ్చారు. సో చలివిడి యాక్చువల్గా కొంచెం అయితే తినేస్తాము, కానీ ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి ఇంకా ఇంత తినలేం కాబట్టి నేను కొంచెం పాకుండలా వేద్దాం అనుకుంటున్నాను.
ఇలా ఉండలు చుట్టేసుకొని పాకుండల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని పొంగడాల్లో అయినా వేసుకోవచ్చు. చలిమిడి అయితే చక్కగా నెయ్యితోటి కొబ్బరి అన్నీ వేసి బాగా చేశారు. సో అత్త అడిగి మరీ చేయించింది వాళ్ళని బాగా చేయండి అని. ఇంకా రౌండ్ రౌండ్ చుట్టేసినవన్నీ ఫస్ట్ నార్మల్గానే నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొన్ని ఎందుకో కొంచెం నువ్వుల్లో డిప్ చేస్తే బాగుంటాయి కదా అని చెప్పి కొన్ని అయితే నువ్వుల్లో డిప్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే అసలు ఎలా వస్తాయో చూద్దాము, వేసి బాగానే వస్తే అప్పుడు నువ్వుల్లో పెడదాంలే అని చెప్పి ఫస్ట్ ప్లెయిన్గా వేసేసాను. తర్వాత ఇలా నువ్వుల్లో జస్ట్ అలా రోల్ చేసుకొని వేసేసుకోవడమే. ఈ ఇయర్ యాక్చువల్గా సంక్రాంతికి అరిసెలు వేయాలని అనిపించింది నాకు, కానీ అసలు టైం ఎక్కడుంది చెప్పండి. సో అందుకనే ఇంకా వేయలేదు. సో నెక్స్ట్ ఇయర్ అయినా వెయ్యాలి, మధ్యలో కుదిరినా ట్రై చేస్తాను. ఎప్పుడూ వేయలేదు, ఫస్ట్ టైం వేయాలని అనిపించింది. అరిసెలకైనా వీటికైనా సేమ్ పాకం కాబట్టి మనము ఆ పిండి కలపడం, పాకం పెట్టడం ఇవన్నీ రావు. సో ఎలాగో పిండి మనకి రెడీగా ఉంది కాబట్టి ఇంకా అలా ఉండలు చుట్టి వేసేసాను అంతే. ఇంకా నువ్వులు వేసినవి అయితే నువ్వులు ఫస్ట్ ఆయిల్లోకి వెళ్ళిపోతే మొత్తం అన్నీ ఊడొచ్చేస్తాయేమో అనుకున్నాను. కాదులేండి, కొన్ని ఊడాయి కానీ మొత్తానికి అంటుకునే ఉన్నాయి వాటికి. సో ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇవైతే నార్మల్ అనమాట, నువ్వులు వేయకుండా వేసినవి బాగానే ఉన్నాయి, లోపల వరకు వేగింది. కొంచెం క్రాక్ వచ్చేసరికి మొత్తం విడిపోతుందేమో అనుకున్నాను కానీ ఏం విడిపోలేదు, బాగానే ఉన్నాయి. తర్వాత నువ్వుల్లో వేసినవి కూడా ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత తీసేసాను. నార్మల్ వాటికంటే నువ్వులు వేసినవి ఇంకొంచెం టేస్టీగా ఉంటాయి.
ఈవినింగ్ మా వాళ్ళు మావుళ్లమ్మ అమ్మవారి జాతరకి వెళ్దాం ఉన్నారు భీమవరం. సో దానికోసం రెడీ అవ్వాలి ఇప్పుడు. పిల్లలు ఆల్రెడీ వచ్చేసారు, వాళ్ళు రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోతాను. నేనైతే రెడీ అయిపోయాను, మా చిట్టు చిలుక కూడా రెడీ అనమాట. మధ్య నేను రెడీ అయిపోయాము, మా వాడైతే రెడీ అయ్యి ఆల్రెడీ వెళ్ళిపోయాడు. సో మా వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారంట. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా బ్లాగ్ కూడా మీతో షేర్ చేస్తాను, చూసేయండి.
జాతరకి అయితే మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే భోగికి స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకు కూడా ఇక్కడ సంక్రాంతి కాబట్టి అంత కుదరదు అప్పుడు వెళ్ళడానికి. సర్లే కదా ఇంకా ఉంది కదా 1 మంత్ జరుగుతుంది అని చెప్పి ఈ రోజు అయితే వెళ్తున్నాము. క్రౌడ్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఖాళీగా ఉంటుందని అనుకున్నాము. కానీ మేము వెళ్ళేసరికి మాత్రం జనం ఉన్నారండి. మేము వెళ్ళింది హాలిడే రోజు కూడా కాదు, అయినా క్రౌడ్ ఉన్నారు. సో 1 మంత్ జరుగుతుంది అని అనుకోలేదు కంప్లీట్గా, కానీ జనం అయితే ఉన్నారనమాట. ఇక్కడైతే ప్రోగ్రామ్ జరుగుతుంది, ఇక్కడ సాంగ్స్ అవి పాడుతున్నారనమాట, జస్ట్ అమ్మవారి గుడి పక్కనే. ఇంకా అమ్మవారిని అయితే వీడియో తీయకూడదు, సో వీడియోస్ ఫొటోస్ తీయనివ్వట్లేదు కాబట్టి ఇంకా తీయలేదు నేను. దర్శనం అయితే త్వరగానే అయిపోయిందిలేండి. ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, కాసేపు చూద్దామని చెప్పి ఒక 2 మినిట్స్ చూసాము. ఇంకా తర్వాత జాతర అంతా తిరుగుదామని చెప్పి రౌండ్ వేస్తున్నాము. ఈ పొడుగు నుంచి ఆ పొడుగు వరకు ఉంటుంది కాబట్టి స్లోగా అన్నీ చూసుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ డెకరేషన్ కూడా బాగా చేశారు, లోటస్ తోటి, అలాగే డిఫరెంట్గా చేశారనమాట ఈసారి అయితే. అమ్మవారి గుడి ఎదురుగుండా డెకరేషన్ మాత్రం ఎప్పుడు హైలైట్ చేస్తారు. అలాగే ఇంకా జాతర అంటే ఇవన్నీ కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా 2 సైడ్స్ ఎంట్రన్స్లో ఒకలా ఉంటుంది ఇక్కడ డెకరేషను, అలాగే
బయటికి వెళ్ళే దగ్గర ఒకలా ఉంటుంది. ఇటైనా ఎంటర్ అవ్వచ్చు, ఇటు అయ్యే వాళ్ళకి ఇది స్టార్టింగ్ పాయింట్, అటు అయ్యే వాళ్ళకి అది స్టార్టింగ్. సో అటువైపు ఒకలాగా ఇటువైపు ఒకలాగా చాలా బాగుంది చూడడానికి. బొమ్మలు కూడా కదులుతున్నాయి.
ఇంకా ఆ రోజు పెద్దగా వీడియో షూట్ చేయలేదు నేను, నెక్స్ట్ డే కూడా షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఆధ్య birthday అనమాట.
సంక్రాంతికి ఆద్యకి ఒక న్యూ డ్రెస్ తీసేసుకున్నాము, మీకు వీడియోస్లో చూపించాను. సో ఆ డ్రెస్సే వేసుకొని పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయింది. నార్మల్గానే ఇంకా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అలాగే టీచర్స్కి ఇవ్వడానికి ఒక 60 మెంబర్స్ ఉంటే తీసుకెళ్ళిందనమాట డిస్ట్రిబ్యూట్ చేయడానికి. ఇంక ఇంటి దగ్గర అయితే సెలబ్రేషన్స్ ఏం చేయట్లేదు, అలాగే కేక్ కటింగ్ కూడా చేయాలనుకోలేదు, ఇంకా స్కిప్ చేసేసాం ఈసారి అయితే. ఇంక ఈవినింగ్ అయితే నేను హోంవర్క్ చేయిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సడన్గా లాస్ట్ టైం ఏలూరు వెళ్ళాం కదా, మా తమ్ముడు అని చెప్పాను కదా, సో ఆద్యకి బాబాయ్ అవుతాడనమాట. సడన్గా ఫోన్ చేసి అడ్రస్ అడిగాడు. ఇప్పుడు అడ్రస్ అడుగుతున్నాడు ఏంటి నైట్ అనుకున్నాను నేను. ఇక్కడ చూస్తేనేమో పక్కనే ఉన్నాను, అడ్రస్ తెలియట్లేదని చెప్పి రమ్మని చెప్పాడు అనమాట బయటికి. సో అప్పుడు ఆద్యను భరత్ వెళ్ళారు తీసుకురావడం కోసము. చెప్పకుండా వచ్చాడనమాట సడన్గా. సో అంత దూరం నుంచి ఎందుకు వచ్చారని తిట్టాను ఫస్ట్. ఏం జర్నీ చేయడానికి 3.5 అవర్స్ పడింది. బండి మీద వచ్చాడు మళ్ళీ నైట్. ఇప్పుడు 8:30 9 అవుతుంది టైము, అప్పుడు వచ్చాడనమాట. మార్నింగ్ టైంలో ఎలా వచ్చినా పర్వాలేదు, సో నైట్ టైము డ్రైవింగ్ కొంచెం డేంజర్ కాబట్టి అందుకని భయపడతాం అంతే. ఇందుకే ఆద్య కోసం వచ్చాడనమాట. సర్ప్రైజ్గా గిఫ్ట్ చేయించి తీసుకొచ్చాడు, ఫోటో ఫ్రేము.
ఎవరది?
ఎవరు?
<laughs> ఎలా వచ్చినాయి?
7 ఫొటోస్లో 5 ఫొటోస్ సెలెక్ట్ చేసి పెట్టా.
నువ్వు వచ్చావైతే.
సరే కదా అని. ఆ.
ఇంకా అది ఇది ఈ ఫోటో ఎప్పుడు దిగాను, ఈ ఫోటో ఎప్పుడు దిగాను అని అడుగుతూనే ఉంది. సో చాలా ఫొటోసే ఉంటాయి గ్యాలరీలో, సగం ఫొటోస్ ఆద్యవి నావే ఉంటాయి. అప్పటి వరకు కేక్ కటింగ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ సర్లే ఎలాగో తమ్ముడు వచ్చాడు కదా అని చెప్పి ఇంకా చిన్న కేక్ తీసుకురమ్మని చెప్పి వాడి చేత కట్ చేయించమని చెప్పాను. ఇంక ఇంత నైట్ ఏం వెళ్తాడులే అంత దూరం అని చెప్పి మార్నింగ్ వెళ్ది కానీ అని చెప్పి ఇంకా బిర్యానీ తెప్పించాను అనమాట వాడి కోసము. అప్పటికి అందరం భోజనాలు కూడా చేసేసాము. రైస్ కర్రీ ఉన్నాయి కానీ వెజ్ కర్రీయే ఉంది. సో ఎలాగో వచ్చాడు కదా రాక రాక అని చెప్పి తెప్పించాను అనమాట. ఎవ్రీ ఇయర్ అయితే ఆద్య birthday అయినా భరత్ birthday అయినా కొంచెం డెకర్ చేసి సింపుల్గా కేక్ కటింగ్, పిల్లల్ని పిలవడం ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఈ ఇయర్ ఇంకా ఏమి చేయాలనిపించలేదు ఎందుకో. ఇంకా పెద్ద అయ్యే కొద్దీ ఇవన్నీ ఎంత మానేస్తే అంత మంచిది అనిపిస్తుంది. ఖర్చులు పెరుగుతాయి కానీ తగ్గవు కాబట్టి పిల్లలు మనం చెప్తే వింటారు. ఇంకా ఏది అలవాటు అయితే ఇంకా అదే అలవాటు అవుతుంది. మనం సెలబ్రేషన్ చేస్తాము ఖచ్చితంగా అంటే ఇంకా చేయమని గోల పెడతారు. సో అందుకని ఆద్యకి చెప్పాను, ఫ్రెండ్స్కి ఇస్తున్నావు కదా ఇంటి దగ్గర ఏం చేసుకోము అని చెప్పి. సరే అమ్మ అంది. ఈసారి ఆద్య birthday అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా ఫ్రేమ్ అయితే అలా పెట్టేసాం వాళ్ళకి. ఇంకా నేను నైటీలో ఉన్నానని చెప్పి ఇంక రాలేదు నేను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.